క్రైస్తవుడు బ్రతికుండి పడిపోవడం కంటే ఏమండి చచ్చిపోవడం మేలు క్రైస్తవుడికి. ఎందుకంటే పరలోకం వెళ్ళిపోతాడు. ఇక్కడ మహా అంటే ఇంకొక 20 సంవత్సరాలు బతికేస్తాడు, ఒక 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు బతికేస్తాడు, ఆ తర్వాత చచ్చిపోవాల్సిందే. పడిపోయి చచ్చిపోతే నరకానికి వెళ్ళిపోతాడు. నిలుచుండి భౌతికంగా చచ్చిపోవడం చాలా మంచిది. ఎందుకంటే అతడు తప్పించుకున్నాడు, నరకము నుండి తప్పించుకున్నాడు. సాతానుగాడి యొక్క ఉద్దేశం ఏమిటంటే నిలుచున్న వాడిని పడగొట్టాలన్నది వాని ప్లాన్. అలా పడిపోయేటువంటి స్థితిలో ఉన్న మన సహోదరుల్ని నిలుచున్నవాడు చెయ్యి అందించి పట్టుకుంటాడు చూశారు. అలాగ వారిని ఎంకరేజ్ చేయాలి, బలపరచాలి. అలాంటి వారిని మీరు ఎంకరేజ్ చేయండి. మీరు ఆధ్యాత్మికంగా వారిని బలపరచడానికి మీరు వాడబడండి. అలా దేవుని సన్నిధిలో కూడా ప్రార్థన చేసుకోండి.